నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష్య నిపుణులు nanaji patnaik గారు. నమస్కారం సార్.
శ్రీమాత్రే నమః.
సార్, ఈ రోజు నుంచే భాద్రపద మాసం మొదలు.
అవునమ్మా.
సో శ్రావణ మాసం లక్ష్మీదేవి హడావిడి అంతా అయిపోయింది. ఇప్పుడు ఇంకా వినాయక చవితి, పిల్ల పెద్ద ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా ఆనందంగా సెలబ్రేట్ చేసుకునే ఈ నవరాత్రులు వచ్చేసాయి.
అవునమ్మా. యా.
సో గణపతి అనగానే అందరికీ ఆనందం ఎలా ఉంటుందో ఆయన స్టోరీ కూడా అందరు చాలా పిల్లలు కూడా చెప్పేస్తూ ఉంటారు ఈజీగా.
అవునమ్మా. అవును.
కానీ ఇందులో కొన్ని చిన్న చిన్న డౌట్స్ ఉన్నాయి సార్.
ఓకే.
ఎలా అంటే అమ్మవారు పసుపుతో వినాయకుడిని చేసి పెడతారు, నలుగు పిండితో చేసి పెడతారు.
అవును. నలుగు పిండితో చేస్తుంది. అవును. అవును.
సో అయినప్పుడు వెయిట్ చేస్తూ ఉంటారు, కాపలాగా పెడుతూ ఉంటారు అమ్మవారు.
ఆ శిశువుని కాపలాగా పెడతారు. అవును.
కాపలాగా పెట్టినప్పుడు శివుడు వస్తారు, పరమేశ్వరుడు వస్తాడు.
అవును. అవునమ్మా. అవునమ్మా.
వచ్చినప్పుడు పరమేశ్వరుడు లోకాన్ని శాసించే అంతటి దేవుడు ఎందుకని అంత చిన్న బాలుడి మాటలకి కోపం విపరీతంగా తెచ్చేసుకొని, అంటే అంత లోకాన్ని చూసుకునే పరమాత్మ ఆయన బాబుకి కొంచెం జ్ఞానం ఇచ్చింటేనో, లేకపోతే తండ్రి అని తెలిసేలాగానో, లేకపోతే దేవుడు అని పెద్ద గొప్ప అని తెలిసేలాగానో ఏదో చేసింటే అక్కడ సిచ్యువేషన్ అవ్వకపోయేది కదా.
హ్మ్. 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 హ్మ్.
ఓకే సరే, ఇది అయితే అమ్మవారు ఇవంతా ఊహించి ఉండరా,
హ్మ్. ఆ! యాహ్! అవును.
ఇది ఎందుకని అంటారు?
చెప్తానమ్మా. అసలు గణపతి అవతరించడానికి ఒక గొప్ప అవతారం దాల్చడానికి ఒక విషయం ఉంది, విశేషం ఉంది. ఎలా అంటే చెప్తాను చూడండి. మనకి మీరు అనేక పురాణాల్లో ఒక్కొక్క రాక్షసుడు ఒక్కొక్క వరం పొందుతాడు, తెలుసు కదా. ఇప్పుడు హిరణ్యకశిపుడు ఉన్నాడు. ఆయన ఎలాంటి వరం పొందాడు? నా యొక్క చావు అంటే ఆ హిరణ్యకశిపుడు యొక్క చావు పగలు కలగకూడదు, రాత్రి కలగకూడదు, ఇంటి బయట కలగకూడదు, ఇంటి లోపల కలగకూడదు, భూమి మీద కలగకూడదు, ఆకాశంలో కలగకూడదు. ఎటువంటి వెపన్స్తో నా యొక్క ఆయుధాలతో నా యొక్క మరణం రాకూడదని ఆయన కోరుకున్నాడు. అందుకని ఏమైంది, నరసింహస్వామి యొక్క అవతారం వచ్చింది. మృగము, మనిషి అంతే కదా. కిందేమో మనిషి ఆకారం, పైన సింహము, నరుడు సింహము. అలాగే ఇంట్లో కాకుండా బయట కాకుండా గుమ్మం మీద, పైన కింద అంటే ఆకాశంలో కాకుండా భూమి మీద కాకుండా అతని తొడల మీద పెట్టి మధ్యలో పెట్టి గోర్లతో చీరేశాడు, ఎటువంటి ఆయుధం వాడకుండా. అలాగే మూషికాసురుడు అనేటువంటి ఒక రాక్షసుడు ఉన్నాడు. ఆ రాక్షసుడు అతని చావు ఎలాంటి వాళ్ళతో కావాలని కోరుకున్నాడంటే అయోనిజుడై ఉండాలి అన్నాడు. అయోనిజుడు అంటే యోని చేత జన్మించినటువంటి వాడు.
ఓకే.
అంటే అతను ఎటువంటి గర్భవాసం చేయకుండా జన్మించాలి. ఆ అయోనిజుడు రెండు జన్మలు ఎత్తుండాలి, మళ్ళీ ఒక జన్మ కాదు, రెండు జన్మలు ఎత్తుండాలి.
ఓకే.
ఆ రెండు జన్మలు ఎత్తు రెండు రూపాలు దాల్చి ఉండాలి.
ఓకే, అతను బ్రహ్మజ్ఞాని అయి ఉండాలి. ఈ 4 క్వాలిటీలు ఉన్న వ్యక్తితో మాత్రమే నాకు మరణం రావాలని ఆయన వరం పొందాడు మూషికాసురుడు.
ఓకే.
అప్పుడు మరి పార్వతీ పరమేశ్వరులు కదా, లోకాన్ని రక్షించే పని వీళ్ళదే కదా, అందుకని వీళ్ళు ఒక లీలని ప్రదర్శించారు. లేకపోతే అమ్మవారికి తెలియదు, అమ్మవారికి కాపలా ఉండాలి ఒకరు స్నానం చేస్తుంటే. అందుకని ఏంటి, ఒక నలుగు పిండితో ఒక పిల్లవాడిని తయారు చేసి పెట్టడం. ఆ ఈశ్వరుడికి ముందే తెలిసిన ఇక్కడి నుంచి వెళ్తున్నానంటే అక్కడ ఈ సంఘటన, ఆ శిరస్సు ఖండిస్తేనే కానీ ఇంకో శిరస్సు రాదు అక్కడ. 2 జన్మలు, ఒక జన్మ అయిపోయింది, రెండో జన్మ ఎత్తాడుగా అక్కడ, రెండో జన్మ ద్విజన్ముడు ద్విరూపుడు.
ఓకే.
అయితే ఎక్కడి నుంచి అయితే వస్తున్నాడు అక్కడ ఆల్రెడీ గజాసురుడు యొక్క మరణం జరిగి వస్తున్నాడు అక్కడి నుంచి. ఎందుకు గజాసురుడు ఏం చేశాడు, ఆత్మలింగ రూపంలో శివుని లోపల పెట్టేసుకున్నాడు. ఈ విష్ణువు, బ్రహ్మ, నంది అందరూ వెళ్ళి అక్కడ ఒక నృత్యంలా ప్రదర్శించి గజాసురుణ్ణి సంహరించి ఈశ్వరుణ్ణి బయటికి తీసుకొచ్చారు. అప్పుడు ఆ గజాసురుడు ఒక వరం కోరుతాడు, స్వామి నేను నీ భక్తుణ్ణి కదా, నా యొక్క శిరస్సు ముల్లోకాలు పూజింపజేసేలా చెయ్యు అని. అందుకని ఇక్కడికి వచ్చేమో ఇక్కడ ఆ యొక్క పిల్లవాడికి 2 జన్మలు రావాలి, ఎందుకంటే ఆ మూషికాసుని సంహరించడానికి. అలాగే శిరస్సు గజాసుడికి ఇక్కడ ఎలాగో వరం ఇచ్చాడుగా, 3 లోకాలు కీర్తింపబడతాయి నీ శిరస్సు అని, ఈ వరం తగ్గట్టుగా ఈ శిరస్సు తీసుకొని ఇక్కడ అంటించాడు.
ఓకే.
అయోనిజుడయ్యాడు, 2 జన్మలయ్యాయి, ద్విరూపుడయ్యాడు, బ్రహ్మజ్ఞాని. ఈ 4 క్వాలిటీలు ఉన్న వ్యక్తి ఇప్పుడు మూషికాసుని సంహరించడానికి అవతారం దాల్చడం జరిగింది. అంతేగాని ఈశ్వరుడికి తెలియక కాదు, అమ్మవారికి తెలియక కాదు. ఈ నిగూఢమైనటువంటి స్టోరీ తెలియక జనాలందరూ ఏమిటి ఇది, ఈశ్వరుడు సంహరించడం ఏమిటి, ఇదంతా విచిత్రంగా ఉంది, నిజమా కాదా అని చెప్పి పెట్టడం ఏమిటి, ఎందుకంటే ఇక్కడ ఇచ్చిన వరం అక్కడ 2 రూపాయలు రావాలి కాబట్టి.
ఏనుగు తల తీసుకొచ్చి పెట్టడం ఏంటి? ఓకే. అసలు ప్రతి చీమ కుట్టినా కానీ లేకపోతే శివుడు అంటారు కదా, మరి అలాంటిది రెండు తలలు రావడం, అదే తలతో ఆయన పునర్జన్మ ఇచ్చింటే అయిపోయేది కదా.
శివుడాజ్ఞ లేనిదే చీమ కూడా కుట్టదు అంటారు. యా, అలాగా గణపతి ఇప్పుడు అప్పుడే రావడం కాదు.
సో
గణపతికి ఇంకొకటి ఉంటుంది మనం చూడండి, శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వ విఘ్నోపశాంతయ మంత్రము. అట్లాగే విష్ణువు గణపతిగా అంటారేమిటి, మరి అంతకుముందు గణపతి లేడా అంటే శివపార్వతులు కళ్యాణం చేసుకునేటప్పుడు గణపతి పూజ చేశారు. అదేమిటంటే గణపతి అనేక రకాల రూపాలతో రకరకాల సమయాల్లో రకరకాలుగా ఆవిర్భావం జరిగింది.
ఓకే.
అర్థమైందమ్మా? కాబట్టి ఏంటంటే గణపతి ఆది నుంచే ఉన్నాడు, ఓంకార రూపమే గణపతి.
ఓకే.
అర్థమైందమ్మా? అట్లా ఏంటంటే తెలియక ఏమిటిది, అమ్మవారికి తెలియదా, ఈశ్వరుడు తెలియదా, ఒక్కసారి జ్ఞానాన్ని ఇస్తే ఆ పిల్లవాడికి అర్థమైపోతుంది కదా ఈశ్వరుడు అని, ఆయన ఎందుకు అడ్డుకున్నాడు, ఈయన ఎందుకు శిరస్సు ఖండించాడు, సరే ఆ శిరస్సు ఖండించిన తర్వాత ఇంకో శిరస్సు ఎందుకు పెట్టాడు, ఇవన్నీ తెలియక అనుకుంటుంటారు జనాలు ఇలా.
ఓకే. యాక్చువల్ స్టోరీ ఇదన్నమాట.
యాక్చువల్ స్టోరీ అది.
రైట్. సార్ ఇంకోటి, ఈ శుక్లాంబరధరం విష్ణు అనే దాంట్లో కూడా కొన్ని ఉంటాయి.
విష్ణువు విష్ణువు
విష్ణు అనేది వస్తుంది కదా సార్, ఎందుకని అంటారు ఇది?
చెప్తాయనండమ్మా. యాక్చువల్గా ఒకసారి పార్వతీదేవి విష్ణువు అన్న చెల్లెళ్ళు తెలుసు కదా మీకు. అయితే ఒకసారి విష్ణువు అమ్మవారిని అంటే పార్వతీదేవిని చూసి తన కడుపును పుట్టాలనుకుంటాడు.
ఓ
అప్పుడు ఆ పార్వతీదేవి కూడా తప్పకుండా నీ యొక్క కోరిక నెరవేరుతుందని నువ్వే రెండు అంశాలతో గణపతి మరియు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంశతో నువ్వు పుడతావని చెప్పి వరమిస్తుంది.
ఓ
అలాగే విష్ణువే గణపతి అవతారంగా కూడా చెప్తూ ఉంటారు. ఈ రకంగా వచ్చాడుగా, అందుకని ఒకటి. అట్లా ఏంటంటే ఆది నుంచి ఉన్నాడు గణపతి. గణపతి అంటే ఏదో మనం చాలా ఏమిటి అంటే చాలామందికి ఎట్లా ఉందంటే కేవలం మనం ఏదో చిన్న చిన్న మన ఆటంకాలు తొలగించుకోవడానికి అనుకుంటాం. కాదు, ఆటంకం కలిగించడానికి, ఆటంకం తొలగడానికి కూడా గణపతి కారకుడు. ఎలా అంటే చెప్తాను చూడండి. ఆటంకం కలగడానికి కూడా, ఎందుకంటే ఆటంకం ఒక్కోసారి మనకు కలగాలి.
ఎందుకు?
ఎలా అంటే చిన్న చిన్న విషయం చెప్తాను చూడండి. ఒక వ్యక్తి విపరీతమైన అప్పుల పాలైపోయాడమ్మా. ఇంకా హ్యాంగింగ్ చేసుకోవడమే శరణ్యం అనుకున్నాడు. మొత్తం మీద ఇట్లా హ్యాంగింగ్ చేసుకోబోతుంటే ఎవరో తలుపు కొట్టారు. ఎవర్రా ఇప్పుడు తలుపు కొట్టారని చూస్తే చుట్టాలు వచ్చారు. ఇప్పుడు ఇంకే హ్యాంగింగ్ చేసుకుంటే చుట్టాలు వచ్చి ఇంట్లో కూర్చున్నారు. నెక్స్ట్ డే ఆయనకి అంటే మొత్తం ఆస్తి మొత్తం పోయింది అనుకున్నది. కాస్త నెక్స్ట్ డే కోర్టు ఆర్డర్ వచ్చింది, ఆస్తి నీకు వచ్చిందని. అర్రర్రే, నేను నిన్న హ్యాంగింగ్ చేసుకుంటే నా పరిస్థితి ఏమిటి, ఆస్తి అంతా ఇదైపోయి చచ్చిపోయేవాడిని కదా, అబ్బాయి ఎంత మంచి జరిగిందని.
అవును
అక్కడ ఆటంకం కలిగించాడుగా ఈయనకి.
అవును.
అందుకని ఆటంకం కలిగించడానికి, మంచి కలిగించడానికి ఆయనే, ఆటంకం తొలగడానికి ఆయనే. మనుష్యులకే కాదు దేవతలకు కూడా గణపతి యొక్క అనుగ్రహం కావాలి. అది ఎవరో కాదు, సాక్షాత్ పార్వతీ పరమేశ్వరులే తీసుకున్నారు ఆయన యొక్క సహకారాన్ని. ఒకసారి భండాసురుడి యొక్క యుద్ధం జరిగేటప్పుడు విశుక్రుడు విషంగుడు అని ఇద్దరు అన్నదమ్ములు ఉంటారు. ఏది మన భండాసురుడి యొక్క పుత్రులు. అందులో వాళ్ళు ఏం చేస్తారంటే విఘ్నశిలా యంత్రము అని పైనుంచి ఇసిరేస్తాడు. ఇసిరేస్తే అందరికీ ఈ శక్తిశానులందరికీ కూడా ఇంకా మనం యుద్ధం ఏం చేస్తాం, యుద్ధం చేస్తే ఏమొస్తుంది, చక్కగా నిద్రపోతే హాయిగా ఉంటుంది కాదు, యుద్ధం చేస్తే వాడికి దెబ్బ నాకు దెబ్బ, తీరా యుద్ధం చేసాక ఏముంది అంత దేవతలకు వెళ్తుంది, ఈ క్రెడిట్ అంతా నాకే ఉంది అనుకుని అదొక రకమైన వైరాగ్యంలోకి వెళ్ళిపోతారు. అప్పుడు వారాహి అమ్మవారు మరియు ఈ యొక్క శ్యామల అమ్మవారు వచ్చి అమ్మవారికి చెప్తారు, నాకు తెలుసులే ఏమైందో అని. లలితాసహస్రనామాల్లో కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర అంటారు. అంటే అమ్మవారి ముఖాన్ని, అమ్మవారు అయ్యవారి ముఖాన్ని చూసి వాళ్ళిద్దరు ముఖం నవ్వు నుంచి పుట్టినవాడు గణపతి.
ఓ ఓకే.
ఆ పుట్టిన గణపతి అమ్మ ఏం చేయాలంటే ఇలా ఎవడో ఏదో పెట్టాడు నేను చూసుకుంటా అని చెప్పి వెళ్ళి అక్కడ చక్కగా ఆ యొక్క విఘ్నశిలా యంత్రాన్ని బద్దలు చేయడమే కాకుండా అక్కడి నుంచి కొంతమంది రాక్షసులు వచ్చినప్పుడు ఇతని శరీరం నుంచి 7 కోట్ల గణపతులు బయటకు వచ్చి యుద్ధం చేయడం జరుగుతుంది. అంటే అక్కడ పార్వతీదేవికి గణపతి అవసరం, గణపతే ఇంకా అన్నిట్లకి కూడా. అదేవిధంగా పరమేశ్వరుడు కూడా ఒకసారి తారకాసురుడు త్రిపురాసురుడు, అంటే ముగ్గురు ఉంటారు రాక్షసులు మొత్తం వాళ్ళు. ఆ ముగ్గురు కూడా ఏంటంటే ఒక వరాన్ని పొందుతారు. ఎలా అంటే మాకు 3 పట్టణాలు ఉండాలి. ఆ పట్టణాలు ఏంటంటే కదులుతూ వెళ్తుంటాయి, ఏదో ఇక్కడ ఇక్కడ స్టెబిలిటీగా ఉంటాయి. అలాగే ఆ పట్టణం పట్టణం కదిలి వెళ్తుంది. కదిలి వెళ్ళి ఇంక వాళ్ళ ఇష్టం, ఇంకా వాళ్ళు ఎవరెవరిని దోచుకోవాలో ఎవరెవరిని ఇబ్బంది పెట్టాలో పెడుతూ ఉంటారు. ఈ దేవతలందరూ వెళ్ళి ఈశ్వరుని వేడుకుంటారు, అయ్యా మా పరిస్థితి ఇది, ఏమిటిది, బ్రహ్మ వరం పొంది వాళ్ళందరూ ఇట్లా విజృంభిస్తున్నారు. కాకపోతే వాళ్ళకు వరం ఉంది ఏంటంటే వాళ్ళ ముగ్గురిని సంహరించడం అంత ఈజీ కాదు. ఆ మూడు కనుక ఒకటే లైన్లోకి వస్తే కానీ వాళ్ళని సంహరించలేరు. ఆ 3 పట్టణాలు వాళ్ళు ఒకే లైన్లో ఉండరు ఎప్పుడు, ఒక్కొక్కడు ఒక్కో దగ్గర ఉంటాడు. ఇంకేం ఒక లైన్లో వాడు ఎప్పుడు సంహరించబడాలి అని అంటే, సరే నా గురించి మీరు కొంచెం తపస్సు చేయండి అప్పుడు వస్తానంటాడు అని మొత్తం మీద వీళ్ళందరూ తపస్సు చేస్తే ఈశ్వరుడు వస్తాడు.
ఓకే.
మరి నాకు ఒక మంచి ఇల్లు కావాలి, మంచి ఇది కావాలి, అది ఇది అంటే అవన్నీ సమకూరుస్తారు విష్ణువు వీళ్ళందరూ. సరే పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు యుద్ధానికి వెళ్ళినప్పుడు ఈయన ఎంత ప్రయత్నిస్తున్నా అవ్వదు ఈశ్వరుడికి. అప్పుడు అమ్మవారు అడుగుతుంది, ఒకసారి మీ అబ్బాయిని తలుచుకున్నారా అని. అర్రే చెప్పడం వచ్చి
అమ్మవారికి కూడా తలుచుకోమని చెప్తారు వినాయకుడిని. ఓకే.
అమ్మవారే పరమేశ్వరుడు చెప్తుంది, తలుచుకున్నారా మరి ఇంతకు మీరు వచ్చేటప్పుడు మీ అబ్బాయికి చెప్పొచ్చారా అంటుంది.
ఓకే. ఆహా! పరమేశ్వరుడు. ఓకే.
అర్రే చెప్పి రాలేదంటే ఒకసారి వెళ్ళి రా అంటే గణపతి దగ్గరికి వెళ్తే ఒకసారి నా గురించి నువ్వు ధ్యానం చేయి అప్పుడు నేను చెప్తానంటాడు. ధ్యానం చేస్తే 5 ముఖాలు ఉన్నటువంటి సింహం మీద కూర్చున్నటువంటి గణపతి అవతారం జరుగుతుంది అక్కడ. అది ఎవరు అంటే నీలో నుంచే నేను వచ్చానంటాడు. నువ్వు నేను వేరువేరు కాదుగా, ఈశ్వరుడి నుంచే గణపతి వచ్చాడుగా, నువ్వు నేను వేరు వేరు కాదు నేనే వచ్చాను అన్నప్పుడు అప్పుడు ఆ యొక్క గణపతి తన తొండంతో ఆ ముగ్గురు యొక్క పట్టణాలని ఒకే లైన్లో వచ్చేలా ఇలా పట్టుకొని లేపితే ఒక్క బాణం వదిలి ఆ యొక్క ముగ్గురిని సంహరిస్తాడు ఆ యొక్క ఈశ్వరుడు. అలా ఏంటంటే మనం ఏమనుకుంటామంటే గణపతి కేవలం ఏదో మనకేదో చిన్న చిన్నవి తీర్చేవాడు అనుకుంటారు, కాదు.
ఓకే.
ముల్లోకాలకి సకల దేవతలకి ఆఖరికి ఆ పరమతి పరమేశ్వరుడు కూడా ఏదైనా పని ప్రారంభించాలంటే గణపతి పూజ అవసరం. మనం కేవలం ఇంట్లో చేసేటువంటి పుణ్య కార్యక్రమాలకి, దేవతా కార్యక్రమాలకే కాకుండా అపరమైనటువంటివి ఏవైతే ఉంటాయో మనకి పెద్దలకు అవి చేస్తుంటారు చూసారు పిండ ప్రదానాలు, అప్పుడు కూడా గణపతి పూజ చేస్తాం. గణపతి పూజ చేయకపోతే అక్కడ కూడా మనకి పనికిరాదు.
ఓకే.
అలాగే మనకి శాస్త్రాల్లో చెప్పినటువంటిది ఏంటంటే గణపతి వైభవం ఇట్లాంటి వాటిల్లో గణపతికి గరిక పూజ చేస్తాం కదా, ఆ గరికని తీసి పట్టుకుంటే ఒకసారి ఒక కథ ఉంటుంది దీనికి. గణపతిని అంటే గణపతి యొక్క గరికకి సరితూగేది ఏమిటి అని చెప్పి ఒక త్రాసులో వేస్తే ఇంద్రుడు సకల దేవతల యొక్క వాళ్ళ యొక్క నగలనన్నింటినీ వేసినా కూడా సరితూగదట.
అవును.
మళ్ళీ గణపతి తల శిరస్సు మీద ఉన్న గరికని పెడితేనే సరితూగుతుంది.
ఓకే.
అలా ఏంటంటే గణపతికి గరికతో పూజ చేయడం ఎన్నో అంటే వాళ్ళకి ఇంకా ఎంత ఇబ్బంది ఉన్నా సరే తొలగుతుంది అని చెప్పి శాస్త్రం. అదేవిధంగా ఒక గణపతి కాదు, 32 గణపతులు చెప్పారు శాస్త్రంలో.
ఓకే.
32 గణపతి యొక్క ఇవి. అందులో ముఖ్యంగా ఎవరికైనా సరే చూడండి, ఇప్పుడు వక్రతుండ మహాకాయ అంటూ ఉంటారు. అంటే వక్రతుండముతో ఉన్నటువంటి ఓం వక్రతుండాయ నమః అనేటువంటి నామం కనుక చేసుకున్నట్లయితే ఎవరికైనా కానీ, ఇప్పుడు చూడండి, మనం ఒక పని చేద్దామంటే ఎవరో ఒకరు ఏదో ఒక ఆటంకం కలిగిస్తూ ఉన్నారు. మనకి రకరకాల ఎప్పుడు ఏదో ఆటంకాలు జరుగుతున్నాయి. అప్పుడు వక్రతుండాన్ని స్మరించుకోవాలని చెప్తూ ఉంటారు. ఎప్పుడు బాధ ఉందనుకోండి ఒక వ్యక్తికి, లంబోదర గణపతిని తలుచుకోవాలట, బాధ అనేటువంటి తొలగుతుంది.
Okay.
ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి చెప్పుకుంటూ వెళ్ళారు.
Right.
అందులో ముఖ్యంగా గణపతికి మోదకములు అంటారు. మనకి మోదకములు కనుక గణపతికి కనుక అర్పించినట్లయితే చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. అదేవిధంగా శాస్త్రంలో గణపతిలోనే 5 దేవతలు ఉన్నారని చెప్తారు. ఎలా అంటే ఇప్పుడు గణపతి చూడండమ్మా, మొత్తం 10 చేతులతో ఉండేటువంటి గణపతి ఉంటారు. ఆ 10 చేతుల్లో మొట్టమొదటిగా పైన ఉండేటువంటి చేతుల్లో చక్రము, కమలము ఉంటుంది, విష్ణువు, లక్ష్మి.
లక్ష్మి,
దాని తర్వాత ఇంకొక చేతిలో కనుక చూసుకున్నట్లయితే త్రిశూలము, అంకుశము ఉంటుంది, ఈశ్వరుడు, అమ్మవారు.
పరమేశ్వరుడు,
మరొక చేతిలో కనుక చూసుకున్నట్లయితే చెరకు విల్లు, కలువలు ఉంటాయి. అంటే మన్మధుడు,
లలితాదేవి అనుకో.
లలిత కదా, మన్మధుడు మరియు చెరకు విల్లు మన్మధుడికి కూడా ఉంటుంది కదా. ఆల్రెడీ పైన అమ్మవారు వచ్చేసిందిగా, పార్వతీ పరమేశ్వరులు, అక్కడ లలిత అమ్మవారు వచ్చేసినట్టే.
అవును, ఓకే. ఓకే.
అంకుశము ఎప్పుడైతే మనకి అది వచ్చేసిందో, ఇక్కడ చెరకవిల్లు నల్ల కలువలు వచ్చేసరికి రతీ మన్మధులు. ఓకే, ఆ రకంగా మనకి నాగలి ఉంటుంది, ధాన్యం ఉంటుంది.
వారాహి.
అంటే ఏమిటి?
ఓకే.
వారాహి, అన్నపూర్ణాదేవి, భూదేవి, వరాహి అమ్మ భూదేవి.
అన్నపూర్ణ.
అదేవిధంగా దంతము, ఒక చేత్తో దంతము, ఇంకో చేత్తో మోదకములు ఉంటాయి. అంటే సిద్ధి బుద్ధి స్వరూపము గణపతి ఉన్నట్టుగా.
ఓకే.
ఇట్లా దేవతా సంబంధించినటువంటి యోగము గణపతిలో ఉంటుంది అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంటుంది.
అయితే సార్, ఇప్పుడు మొత్తం విన్నాక పార్వతీ పరమేశ్వరులకు కూడా ఆటంకాలు తప్పలేదు, పరమేశ్వరుడు కూడా వినాయకుడిని తలుచుకోవాల్సిన సందర్భం వచ్చింది.
అవునమ్మా, అవునమ్మా, అవును,
అయితే మీరు చెప్పినట్టుగా అనేక సందర్భాల్లో వాళ్ళు కూడా ఏదన్నా ఆటంకాలు, ఎవరైనా సరే చూసే వాళ్ళు ఆటంకాలు ఎదుర్కొంటున్నట్టయితే వక్రతుండుడికి కనుక పూజ చేసినట్టయితే డెఫినెట్గా ఆటంకాలు అనేవి తొలగిపోతాయి అని అంటారు.
అవునమ్మా, అవును, అవునమ్మా, అవును, అవును. ఇలా రకరకాలు ఉన్నాయి. ఇప్పుడు బాలగణపతి, చిన్నపిల్లలకి మాటి మాటికి ఏదైనా ఇబ్బంది వస్తుంది అనుకున్నాము, ఓం బాలగణపతి ఏ నమః అనుకోవచ్చు.
Right.
అట్లా ఒక్కొక్కటి వీరగణపతి, విజయ గణపతి అంటే విజయం సిద్ధించాలి, ఓం విజయ గణపతి ఏ నమః. ధైర్యం సరిపోవట్లేదు, ఓం వీర గణపతి ఏ నమః. ఇట్లా రకరకాలు చెప్పడం జరిగింది.
Right sir, thank you so much for the information sir. యాక్చువల్గా ఆ కథ అందరం వింటూ ఉంటాం కానీ ఇందులో చాలా డౌట్స్ వస్తూ ఉంటాయి కాబట్టి ఒక చిన్న కథ వివరణ కనుక ఇచ్చినట్టయితే డెఫినెట్గా ఈ క్వశ్చన్ మీద ఎవరన్నా క్వశ్చన్ చేసినా కానీ ఆన్సర్ చేయడానికి ఉంటుంది.
Yeah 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 అదే యాక్చువల్గా ఏంటంటే చాలామందికి విజయం తెలియకపోవడం వల్ల ఆన్సర్ చేయలేకపోతుంటారు.
అవును. Right sir, thank you so much sir.
శ్రీమాత్రే నమః.